స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న సీరియల్ భానుమతి. ఈ సీరియల్ రీసెంట్ డేస్లోనే స్టార్ట్ అయ్యి మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో అయితే దూసుకెళ్తుంది. అయితే భానుమతి సీరియల్ని డాక్టర్ కావాలి అనుకున్న ఒక మైనర్ అమ్మాయి కలలను ఎలా సహకారం చేసుకుంటుంది అనే లైన్తో ఈ సీరియల్ని తెరకెక్కిస్తున్నారు. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా తమ అందం అలాగే చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే సీరియల్లో హీరో పాత్రలో నటిస్తున్నాడు నటుడు పార్థు. పార్థు గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పార్థు అసలు పేరు శంకర్ చక్రవర్తి. శంకర్ చక్రవర్తి కోయంబత్తూరులోనే పుట్టి పెరిగారు. ఇక స్టడీస్లో కూడా ఆయన బీటెక్ పూర్తి చేసుకున్నారు కోయంబత్తూరులోనే. అయితే నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో మొట్టమొదటిసారిగా ఆయన తమిళ్ ఇండస్ట్రీలోనికి ఎంట్రీ ఇచ్చారు. ఇక తమిళ్లో కొన్ని సీరియల్స్లో నటించిన ఆయన రోజా అనే సీరియల్తో మంచి గుర్తింపును పొందారు. ఇక ఆ తర్వాత ఆయన నటించిన నేన్ నాన్ కాదల్, పొన్ని, కేర్ ఆఫ్ రాణి, విక్రమ్ వేద, సంధ్యారాగం వంటి సీరియల్స్ మంచి గుర్తింపును తెచ్చిపెట్టాయి. ఇక శంకర్ ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. అయితే శంకర్కి రెండు వేల రెండు సంవత్సరంలో పెళ్లి జరిగింది. తన మనసుకు నచ్చిన అమ్మాయిని ఆయన ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే ఇలా తమిళ్ సీరియల్స్లో గుర్తింపు రావడంతో ఆయనకి తెలుగు బుల్లితెరపై నటించే అవకాశం వచ్చింది. ఇక తెలుగు బుల్లితెరపైన హీరోగా పార్థు పాత్రలో భానుమతి సీరియల్తో ఎంట్రీ ఇచ్చారు. ఇక ఈ సీరియల్లో పార్థు పాత్రలో చాలా బాగా ఆకట్టుకుంటున్నాడు నటుడు శంకర్ చక్రవర్తి. మరి భానుమతి సీరియల్లో పార్థుగా ఆకట్టుకుంటున్న శంకర్ చక్రవర్తి నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.